సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం కరుణా కిచెన్స్ దగ్గర ఉన్నాం. సో వీళ్ళ దగ్గర ఏంటిదంటే మనకు 1 రూపాయికే భోజనం అయితే అందిస్తున్నారు. సో చూద్దాం భోజనం ఎట్లా ఉంటుందో. ఆంటీ, నిజంగా 1 రూపీకే ఇస్తున్నారా? ఎప్పటి నుంచి పెడుతున్నారు ఇక్కడ? 5 మంత్స్ అవుతుందా? సో చూడండి, భోజనం మనకైతే కడుపు నిండా తినొచ్చు ఇక్కడ 1 రూపీకే. సో అంకుల్, దీన్ని స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంకుల్?
అంటే మేము ముందు అన్నదానం కార్యక్రమం చేస్తున్నాం మా సార్ వాళ్ళు.
ఓకే.
అయితే అక్కడ ఇప్పుడు ఫంక్షన్ హాల్లో మిరిగిపోయింది తెచ్చి పెడితే వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు.
ఓకే.
అట్లా మేము ఇది చేయకుండా ఇట్లా మా ప్రోగ్రామ్ ఇట్లా చేసినాం అనమాట.
అవునా?
ఇట్లా షట్టర్ తీసుకొని 1 రూపీ భోజనం పెట్టినందుకు మాకు అందరు వచ్చి తినిపోతున్నారు, మంచిగా అనిపిస్తుంది మాకు.
ఓకే, సో పబ్లిక్ కూడా చూసుకోవచ్చు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. అన్న, బాగుందా అన్న? భోజనం ఎట్లుంది? బాగుందా? టేస్ట్ మంచిగా ఉన్నదా అన్న? ఓకే. సో చూసుకోవచ్చు, ఇక్కడ మనకు కరుణా కిచెన్స్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ బోర్డు కూడా ఉంటుంది మనకు సికింద్రాబాద్లో. అంకుల్ వచ్చేసి ఇప్పుడు మనకు అడ్రస్ చెప్తాడు. అంకుల్, అడ్రస్ చెప్పండి అంకుల్.
అన్న, సికింద్రాబాద్ మనోహర్ థియేటర్ ఆపోజిట్లో కరుణా చికెన్. ఇక్కడ మీరు స్పాన్సర్ చేయొచ్చు. మీ దయ ఉంటే బర్త్డే పార్టీ ఉన్నా, మ్యారేజ్ డేలు ఉన్నా, మమ్మీ డాడీ చనిపోయిన రోజు ఉన్నా కూడా మీరు మాకు స్పాన్సర్ చేయొచ్చు. మీ పేర్ల మీద ఇక్కడ అన్నదానం కార్యక్రమం జరుగుతుంది.
సో ఇప్పుడు మనం స్పాన్సర్ ఎంతనే వేయచ్చా?
ఇలా మినిమం 3000 రూపీస్ ఉంటుంది.
మినిమం 3000 రూపీస్.
ఇప్పుడు బయట చెప్పానంటే మనం 15,000, 20,000 అవుతుంది.
అవును.
ఇక్కడ మనం చేపించిన మాకు 3000 ఉంటుంది.
ఓకే అంకుల్. సో చూసుకోవచ్చు, మనకు ఇక్కడ ఆంటీ మనకు అందిస్తుంది మంచిగా. సో మీకు ఎవరికైనా స్పాన్సర్ చేయాలని ఉద్దేశం ఉంటే ఇక్కడికి వచ్చేయండి. మినిమం స్టార్టింగ్ 3000 రూపీస్ అంట. సో అంకుల్ కూడా ఇక్కడనే ఉంటాడు. అంకుల్, మీరు డైలీ ఉంటారు ఇక్కడనే?
డైలీ ఉంటామండి.
యా, ఓకే. సో ఎవరన్నా ఇంట్రెస్టెడ్గా ఉంటే దీనికి స్పాన్సర్ చేసేయండి మంచిగా.
అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా.
సో ఇక్కడ మనకు అంకుల్ విజిటింగ్ కార్డు కూడా చూపిస్తున్నాడు. విజిటింగ్ కార్డు కూడా యూస్ చేయండి.
ఇదిగో ఇది ఫోన్పే.
ఇది ఫోన్పే నంబర్ అంట. ఫోన్పే స్కానర్ కూడా ఇచ్చాడు అంకుల్ మాకు.
ఎందుకంటే మీరు వీడియో పెట్టారు కదా, దాని అడ్రస్.